Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. కీర్తనల గ్రంథము ఎనభై ఒకటవ కీర్తన పదహారవ వాక్యాన్ని మనం చదువుకుందాం. కీర్తనల గ్రంథములో నుంచి ఎనభై ఒకటవ కీర్తన పదహారవ వాక్యాన్ని మనము చదువుకుందాం. అతి శ్రేష్టమైన గోధుమల నను ననుగ్రహించి నేను వారిని పోషించుదును, కొండ తేనెతో నిన్ను తృప్తిపరచుదును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఈ యొక్క వాక్యంలో ఒకటి శ్రేష్టమైన గోధుమలతో అలాగనే కొండ తేనెతో ప్రభు మనల్ని పోషించి తృప్తిపరుస్తూ ఉన్నాడంట. ఆలోచించండి నా దేవుని బిడ్డలారా, ఎలా పోషిస్తున్నాడు అనంటే కొండ తేనెతో ప్రభు మనల్ని పోషిస్తున్నాడంట. ఈ తేనె మధురమైనది. ఈ తేనె ఆత్మానుసారముగా మనం గమనించినప్పుడు ఈ తేనె పరిశుద్ధతకు సాదృశ్యంగా ఉంటుందండి. ఈ తేనె అలాగనే ఒక మంచి సాక్ష్యం కలిగినటువంటి వ్యక్తి అంటే కల్మషం లేకుండా, ఎటువంటి అపవిత్రత లేకుండా, ఎటువంటి లోకము లేకుండా ఒక పరిశుద్ధమైనటువంటి జీవితం కలిగినటువంటి ఒక వ్యక్తికి సాక్ష్యాన్ని ఇచ్చేటువంటి సాదృశ్యాన్ని మనకు తెలియపరుస్తుంది. నా దేవుని బిడ్డలారా, అంతేకాదు కానీ శ్రేష్టంగా చెప్పాలంటే ఆయన వాక్యము తేనె కన్నా మధురమైనదట. అంటే వాక్యాన్ని కూడా నా దేవుని బిడ్డలారా గమనించండి, జుంటె తేనె దారాల కన్నా మధురమైనది దేవుని యొక్క వాక్యము అని రాయబడి ఉంటుంది. కనుక ఆయన ప్ర ఆయన అంటాడు, నేను నిన్ను తన వాక్యము అనబడుతున్నటువంటి తేనెతో పోషిస్తాను అని. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఈ తేనె బలమైనది, ఎముకలకు శరీరానికి ఆరోగ్యాన్ని కలగజేసేది. అలాగనే దేవుని యొక్క ఉపదేశం కూడా, దేవుని యొక్క బోధ కూడా ఆరోగ్యకరమైనటువంటి బోధ అండి. హల్లెలూయా. అందుకనే దేవుని యొక్క వాక్యం అంటుంది, నేను నిన్ను కొండ తేనెతో నిన్ను ఆ పోషిస్తాను. అంటే దాని అర్థం ఏంటి అని అంటే, ఇదిగో అది ఎంత మధురముగా ఉంటుందో అలా నువ్వు కూడా మధురముగా మార్చబడతావు. అది ఎంతగా తీపిగా ఉంటుందో నీలో కూడా చేదు అనేది లేకుండా ఒక తీపి కలిగినటువంటి అనుభవాన్ని నేను నీకు ఇస్తాను. ఇదిగో అది ఎముకలకు శరీరానికి ఎంత ఆరోగ్యకరమో నీకు కూడా అటువంటి ఆరోగ్యాన్ని నేను అనుగ్రహిస్తాను అని ప్రభు యొక్క వాక్యంలో చెప్పకనే ఈ యొక్క మాటలు చెప్తూ ఉన్నాడు. కనుక ఈ రోజున నా దేవుని బిడ్డలారా గమనించండి, మనల్ని పోషించు దేవుడు, మనల్ని సంరక్షించు దేవుడు, మనకు తోడుగా నీడగా అండగా మనల్ని వెంట ఆయన ఉండిన ఆయన మనల్ని నడిపిస్తున్నందుకు నా దేవుని బిడ్డలారా మనం ఎంతైనా దేవునికి కృతజ్ఞులమై ఉన్నామండి. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవానికి వందనాలు చెల్లిస్తూ ఉన్నానయ్యా. ఇదిగోనైనా ఈ ఉదయ కాలమందు నా ప్రభా మీరు మాతో మాట్లాడినందుకే నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అయా నిజమే నా ప్రభా, కొండ తేనెతో అయా మమ్మల్ని మీరు తృప్తిపరుస్తున్నారు, అయా పోషిస్తూ ఉన్నారు. అందుని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. అవును నా తండ్రి నైనా అయ్యా మధురముగా మమ్మల్ని మీరు మార్చండి. ఈ వాక్యం వింటున్నటువంటి ప్రతి వారిని కూడా నైనా మధురముగా మీరు మార్చండి. చేదు అనబడుతున్నది తీసివేసి వారి జీవితంలోనైనా అయ్యా అయా తీపి అనబడుతున్నటువంటి ఆశీర్వాదాలు అయా సంతోషమును నైనా వారికి దయచేయమని యేసు నామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.